అందరికి నమస్కారం అండి. మిక్స్డ్ కర్రీ, వెజిటబుల్స్ కర్రీ ఒకసారి చూడండి నేను చేసే విధానం. మిక్స్డ్ వెజిటబుల్స్ కర్రీ అండి. ఒక పెద్ద ఆలు, మూడు టమోటా, ఇవి మూడు అనమాట ఈ సైజు ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, వచ్చేసరికి కొంచెం మొలకలెత్తిన పె పెసలు, మిల్ మేకర్స్, వంకాయ అండి, ఒకే ఒక వంకాయ, పెద్ద వంకాయ. ఇక వచ్చేసరికి కొంచెం కొబ్బరి పొడి, చిటికెడు పసుపు, కారం వచ్చి ఒక్క స్పూన్ అనమాట. ఇది స్పూను బావు సాల్టు, ఇక ధనియాల పొడి. ఈ ధనియాల పొడిలో అన్నీ ఉంటాయండి, చెక్క, లవంగ, యాలుక, జాపత్రి అన్నీ వేసి మీకు చేసి పెట్టుకుంటాను అనమాట. కొంచెం వేసుకున్నా చాలు, మనం కొత్తిమీర వేసుకుంటాం కదా, సరిపోతుంది. ఇక ఎలా చేయాలనో చెప్తాను. నేను వేసే గెరిటతో చిన్న రెండున్నర స్పూను ఆయిల్ అండి. దీంట్లో జీలకర్ర వేసుకుందాం. ఇక వచ్చి కొ కరివేపాకు చాలామంది ఆయిల్లో వేయరండి. ఆయిల్లోనే వేస్తేనే కరివేపాకు దాంట్లో ఉన్నదంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. వాటర్లో ఆయిల్లో వేసేసి మళ్ళీ వాటర్లో వేసేసామనుకోండి నీట్గా వస్తుంది. ముందే వేయాలి కరివేపాకు ఎప్పుడైనా సరే. ఉల్లిపాయ వేసాను, కొంచెం వేగనిద్దాం. కొంచెం వేగిందండి, కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్టు చాలండి. ఇది కొంచెం అట్లా వేగినాక టమోటా ఇవన్నీ వేసేద్దాం. అన్నీ వేస్తే మగ్గిపోయింది, కొంచెం ఎక్కువ వేగనక్కర్లేదు ఉల్లిపాయ, మళ్ళీ అన్నీ వేగుతాయి కదా, సరిపోతుంది. అన్నీ వేసానండి, ఒక్కసారి కలిదిప్పుకుందాం. అన్నీ వేస్తేనే మగ్గిపోతాయి. అన్నీ కలబెట్టానండి, కొంచెంసేపు సిమ్లో మగ్గనిద్దాం. ఇద్దండి, కాస్త మగ్గింది. ఇప్పుడు అన్నీ వేసుకుందాం. ఈ ఇట్లాంటి కర్రీని మీరేమంటారు? మేమైతే రాజుబాబు కర్రీ అంటాం. దీనికి ఒక పేరు పెట్టుకున్నాం అనమాట మేము. చాలా రోజుల నుంచి అంటూ ఉంటాం, ఈరోజు అనుకోకుండా ఇలా చేశాను. బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే మిక్స్డ్. కొంచెం వాటర్ వేసుకుందాం. దండి అన్నీ వేసాను, ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను, సరిపోతుంది. ఇంకా దీంతోనే ఉడికిపోయిద్ది కర్రీ. ఇక అప్పుడప్పుడు కలుపుకుంటూ లాస్ట్ను చూపిస్తాను. ఉప్పు కారం మెయిన్ అండి. నేను చూపించేది ఏంటంటే అందరూ ఒకటే చేస్తారు, మీరు కళ్ళు మూసుకొని చేసేయచ్చు అనమాట. నేను ఒక్కసారి వేస్తే ఉప్పు కారం కరెక్ట్గా ఉంటుంది అనమాట. మా వాళ్ళు అంటూ ఉంటారు బాగుంటుందని. చూడండి, మీరు ట్రై చేసుకోండి. అర అర స్పూను సాల్టు, పావు టీ స్పూన్ కారం, ఒక అర గ్లాస్ వాటర్ పోసానండి. మళ్ళీ ఎందుకు ఎక్కువగా ఉంది కదా, ఈ మిల్ మేకర్స్ వాటర్ పీల్ చేసింది అనమాట, అందుకని కొంచెం మళ్ళీ వాటర్ వేయాల్సి వచ్చింది. ఇంకాసేపు మగ్గనిద్దాం. ఇదండి రెడీ అయిపోయింది, బాగా వచ్చింది, అన్నీ సరిపోయాయి. ఇంకా దించేసుకుందాం. ఇదండి రెడీ అయిపోయింది, బాగా వచ్చింది. బాయ్ అండి, thank you for watching.